జిల్లా గూడూరు మండలంలో సీతానగరం, వెంగంపేట, భూపతిపేట గ్రామ సర్పంచులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని వారు తెలిపారు.
నా ప్రమాణ స్వీకారానికి మండల్ నుండి వచ్చిన టిఆర్ఎస్ పార్టీ
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల.
కట్ల విష్ణు కుమార్ అనే నేను వెంగంపేట గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం సాధి
ముఖ్య మంగిలాల్ సీతానగర్ గ్రామ సర్పంచ్ని. యువకులైన మమ్మల్ని గుర్తించి భారీ మెజార్టీతో గెలిపించిన సీతానగర్ గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటానని, వారందరి ఎంత ఎంతటి నమ్మకాన్ని మన మీద బాధ్యతలు ఇచ్చారో అంతటి నమ్మకాన్ని వారికి పని రూపంలో నైపుణ్యతను చూపించి సత్వరం వాళ్ళ అందుబాటులో ఉండి వాళ్ళ పనులకు పరిష్కారం దిశగా ప్ర కృషి చేసుకుంటూ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈరోజు భారీ మెజార్టీ సాధించడం జరిగింది. నేడు పాలక మండలికి వచ్చిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ ఎన్నో సమస్యలతో ఉన్న రెండు సంవత్సరాలు గడుస్తున్న పాలక మండలి నేడు లాస్ట్ ఘట్టానికి చేరుకుంది. నూతనంగా మాలాంటి యువకులను ప్రజలు కుర్చీలో కూర్చోబెట్టడం, మాలాంటి యువతను బాధ్యతగా వాళ్ళు భుజాల మీద వేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న గ్రామ ప్రజలందరికీ శిరసా వంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రజలకు విజ్ఞప్తి. వెంగంపేట గ్రామ ప్రజలు నన్ను ఓట్లు వేసి గెలిపించినందుకు వెంగంపేట గ్రామ ప్రజల కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ ఐదు సంవత్సరాల గ్రామ పంచాయతీని అభివృద్ధి బాటలో నడిపిస్తానని చెప్తూ ముగిస్తున్నాను.
ఓకే బా, కొంచెం బ్రీఫ్.
నేను భవానీ విష్ణు కట్ల, ఉప సర్పంచ్, వెంగంపేట. ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఏ నమ్మకంతో అయితే రెండవసారి మన గ్రామంలో మళ్ళీ మమ్మల్ని నమ్మి మాపై నమ్మకంతో తిరిగి రెండవసారి మాకు అధికారాన్ని అప్పజెప్పినందుకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో తప్పకుండా మీ రుణం తీర్చుకుంటామని తెలియజేస్తూ, మన గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో గత ఐదు సంవత్సరాల క్రితం గూడూరు మండలంలో రెండు పర్యాయాలు వెంగంపేట గ్రామ పంచాయతీకి ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డులను తీసుకురావడం జరిగింది. అదే స్ఫూర్తితోటి మీరందరూ ఈరోజు ఇచ్చినటువంటి ఈ తీర్పుని శిరస వహిస్తూ ఈ ఐదేండ్ల పాలనలో కూడా మహబూబాబాద్ జిల్లాలోనే వెంగంపేట గ్రామ పంచాయతీని ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా, ఉత్తమ గ్రామ పంచాయతీగా మీ అందరి సహాయ సహకారాలతోటి, ఆర్థిక హార్దిక అండదండలతోటి గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.